జై కాశీ. ఇంత పెద్ద రుద్రాక్ష చెట్టు పైన రుద్రాక్షలు కోయాలంటే ఎటువంటి టెక్నిక్స్ యూజ్ చేస్తారో తెలుసా నేపాల్లో? ప్రస్తుతం చూడొచ్చు, నేపాల్లో రుద్రాక్ష చెట్ల దగ్గర చూడొచ్చు రుద్రాక్ష కాయలు ఎలా ఉన్నాయి చెట్టుకి. దీంట్లో అద్భుతమైనటువంటి గౌరీ శంకర్ ఉన్నాయి. అలాగే ఇతర ఇతర ముఖాలుగా రుద్రాక్షలు కూడా లభ్యమవుతాయి. రుద్రాక్ష చెట్లు చూడొచ్చు, మంచు పొగతో ఎలా కప్పేయబడుతున్నదో. క్షణాల్లో ఇక్కడ వాతావరణం అనేది మారిపోతూ ఉన్నది. ఈ రుద్రాక్ష చెట్లలో మనకి అన్ని కూడా పంచముఖాలే లభ్యమవుతాయి. వీటిలో ఎక్కడో ఒక రుద్రాక్ష గౌరీ శంకరు ఎనిమిది ముఖాలు, తొమ్మిది ముఖాలు ఇట్లా హైర్ ఫేసెస్ లభ్యమవుతుంది. ఇందులో మనకి పంచముఖాలు మినహాయించి మిగతా ముఖాలన్నీ కూడా విలువైనటువంటివి. మనకి మూడు ముఖాలు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ముఖాల వరకు కూడా లభ్యమవుతాయి, కొంచెం తక్కువ ప్రైజ్లోనే. కానీ ఎనిమిది ముఖాల నుంచి మీకు విపరీతమైనటువంటి ప్రైజ్ ఉంటుంది. అలాగే రెండు ముఖాలు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ రుద్రాక్షలు మనకి హైయర్ ఫేసెస్ ఎలాగనుకుంటారనే దాని గురించి చెప్తాను నేను. మొదట ఈ చెట్టు గల వ్యక్తి ఏం చేస్తా అంటే, రుద్రాక్షలు ఏమన్నా ఉత్తమమైన రుద్రాక్షలు ఉన్నాయా లేవా అని ఇప్పుడు టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. ఒకప్పుడు అంటే మనిషిని పైకి ఎక్కించి చూపించేవారు, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. కాకపోతే చాలా సింపుల్గా వాళ్ళు చూసేటువంటి విధానం ఏంటంటే, ఈ వీడియోలో ఇలా జూమ్ చేసి ఒక సెల్ ఫోన్ తీసుకుంటారు, మంచి క్వాలిటీది కెమెరా ఉండేటువంటిది. జూమ్ చేసి ఇక్కడ రుద్రాక్ష ఎన్ని ముఖాలు ఉన్నదో ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు. పెద్ద రుద్రాక్ష ఏమొచ్చిందంటే హైర్ ఫేసెస్ అని, మామూలుగా ఉన్నాయంటే నార్మల్ రుద్రాక్షలు అని పంచముఖాలు అని చెప్పేసి నిర్ధారించుకొని మనిషి అయితే ఎక్కుతారు, వాళ్ళు ఎక్కి వారి పని చేసుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు కూడా వీరి పని చేసుకుంటూ ఉంటారు, ఇక్కడ ఎన్ని ముఖాలు లభ్యమవుతున్నాయి అని చెప్పేసి అలా కూడా నిర్ధారిస్తూ రుద్రాక్షలు ఎన్ని ముఖాలు అనేవి చూసుకునేటువంటి విధానం ఏర్పడింది వీరికి ఇక్కడ. సో ఇంత చెట్టు ఎక్కి వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? పంచముఖాలు ఒక్క కాయ కూడా కోయడు, అన్నీ కూడా రాలి పడిపోవాల్సిందే నేపాల్లో. సో తర్వాతనే కలెక్ట్ చేసి క్లీన్ చేస్తారు. మిగతా హైయర్ ఫేసెస్ మాత్రం క్రాపింగ్ టైంలో ఇంకా మాగి పడిపోతుంది అనగా కొన్ని రోజులు ముందుగానే ఎక్కేసుకొస్తారు. ఎందుకంటే మాగి కింద పడిపోయిందంటే అంత విలువైన రుద్రాక్ష పట్టుకోవడం కష్టము. కింద పడిపోయిన రుద్రాక్ష మట్టిలోకి వెళ్ళిపోతుంది, చెట్లలో ఆ యొక్క ఆకుల కింద వెళ్ళిపోయేసి వీళ్ళకి లభ్యం కాకుండా పోతుంది. కొన్ని కొన్నిసార్లు కూడా చాలా విలువైన రుద్రాక్షలు అలా కింద పడిపోయి దొరికినట్టు ఉన్నాయి.